బాబు, రామయ్య గారి కుటుంబం అంతా క్రమశిక్షణగా నిలబడితే ఒక్క ఫోటో తీస్తాను. రెడీ? 1, 2, 3. Thank you. Narasimha, వచ్చి కాఫీలు తీసుకెళ్ళు.
చెప్పండి. అలాగే అండి.
కాఫీలు అంటే తాగేవి కాదు, ఫోటోలు.
తప్పకుండా అండి.
డబ్బులు
నాన్నగారు ఇస్తారు.
డబ్బులు కాలేనా?
హలో బాబు, కొంచెం దయచేసి కూర్చోండి. వెనకాల కూడా అవపడింది. ఒకరికొకరికి మీద కొడితే ఏమవపడుతుంది చెప్పు. పాపం వాళ్ళకి అవపడాలి కదా. మీరు కూడా ఆలోచించండి. ఎవరు వాళ్ళే కూకోండి, అందరికి అవపడింది. బాబు దయచేసి కూర్చోండి బాబు. ఇక్కడి నుంచి నాటకం చాలా బాగుంటుంది. ఇప్పుడు.
నాన్నగారు.
ఏమిటి పెద్ద బాబు?
ఏం లేదు నాన్నగారు, పొలం పనుల మీద బయటకు వెళ్ళి వస్తున్నా నాన్నగారు.
అలాగే ధాన్యమంతా ఇంటికి చేరిందా?
చేరింది నాన్నగారు. కాకపోతే పొలంలోని రెండో పైరేయడానికి దుక్కు దున్ని నీళ్ళు పెట్టాల్సి ఉంటుంది నాన్నగారు.
డబ్బేమన్నా అవసరం ఉందా బాబు?
అక్కర్లే నాన్నగారు, పనులన్నీ స్వయంగానే సాగిపోతున్నాయి నాన్నగారు. అన్నట్లు మీ ఆరోగ్యం బాగుందా నాన్నగారు?
నా ఆరోగ్యం పర్వాలేదు, కానీ బయట ఎండలు మండిపోతున్నాయి. గొడుగు లేకుండా బయటికి వెళ్తున్నావే, గొడుగు పట్టుకెళ్ళు.
అలాగే నాన్నగారు, వస్తా.
సరే వెళ్ళిరా.
నాన్నగారు ఏమిటి అలా ఉన్నారు?
ఎలా ఉన్నాను? బాగానే ఉన్నాను. కానీ ఎక్కడికి బయలుదేరావు?
ఏమీ లేదు నాన్నగారు, మన ఊర్లో పొలం ఏదో వేలం వేస్తున్నారట కదా, ఆ విషయాల గురించి తెలుసుకుందామని ఇలా వచ్చాను నాన్నగారు.
అవును బాబు, నాగేంద్ర స్వామి వారి పొలం చిస్తు కట్టలేదని వేలానికి వచ్చింది. అది మనమే పాడి ఈ పేదవాళ్ళకు దక్కేలా చూడాలి.
అసలు ఆ వేలం పాటే లేకుండా చేస్తే పోదా?
తప్పు బాబు, గవర్నమెంట్ నిబంధన ప్రకారం పాట జరుగుతుంది. వారి తరపున మనమే పాడి ఈ పేదవాళ్ళకి ఇవ్వాలి బాబు.
అర్థమైంది నాన్నగారు. అయితే ఆ వేలం పాటను మనమే పాడి పేదవారికి అప్పచెప్పాలంటారు, అంతేగా?
అవును బాబు, అలాగే వెళ్ళిరా.
వెళ్ళొస్తాను నాన్నగారు.
ఆ లింగనాథ్,
నాన్నగారు,
నరసింహ ఎక్కడికి వెళ్ళాడు?
ఎక్కడికో పని నుండి బయటికి వెళ్ళారు నాన్నగారు.
కొంచెం మన చిన్నవాడిని రమ్మని చెప్పు.
అలాగే నాన్నగారు. నరసింహ, నరసింహ!
ఏమిటి నాన్నగారు పిలిచారట?
ఎక్కడికి బయలుదేరావు?
ఏమీ లేదు నాన్నగారు, అలా బజారుకి వెళ్ళి కూరగాయలు, ఆకుకూరలు, ఇంకా ఇంట్లో సరుకులు తెద్దామనుకుంటున్నాను.
ఆ పనులు చేయటానికి సుబ్బన్న భీముడు ఉన్నారుగా.
అబ్బా, అస్తమానం చిన్న పని పెద్ద పని వారికి చెబితే వారు విసుక్కుంటారు. మన పని మనం చేసుకుంటే తప్పేముంది నాన్నగారు?
శభాష్, తల్లికి మించిన తనయుడు అనిపించావురా.
నాన్నగారు, నాదొక సలహా.
చెప్పు బాబు.
మీరు ఇలా విశ్రాంతి లేకుండా తిరుగుతూ ఉంటే మీ ఆరోగ్యం పాడవుతుంది. మీరు కాస్త ఇంట్లో ఉండి విశ్రాంతి తీసుకోండి. మీ పనులు చేయడానికి మేమున్నాం కదా నాన్నగారు.
చూడు బాబు, ఏ వయసులో చేయవలసిన పని ఆ వయసులో చేస్తేనే దానికి అందం. ఎవరు చేయవలసిన పని వాళ్ళు చేస్తేనే దానికి అచ్చట ముచ్చట. తెలీదా బాబు?
అలాగే నాన్నగారు, వస్తాను.
రామయ్య.
అయ్యా ఈశ్వర పరమేశ్వర, ఆస్తినిచ్చావు, ఐశ్వర్యాన్నిచ్చావు, అందమైన తోడునిచ్చావు, రామలక్ష్మణ్ లాంటి నలుగురు కుమారులనిచ్చావు, సాక్షాత్తు లక్ష్మీదేవి లాంటి కుమార్తెనిచ్చావు. ఈశ్వర పరమేశ్వర, వారిని చల్లగా కాపాడు తండ్రి, వారిని చల్లగా కాపాడు తండ్రి.
రామయ్య,
ఎవరు?
నేను నీ అంతరాత్మను. పిల్లల్ని కంటాం, వాళ్ళ తలరాతను మాత్రం మనం కనం. వారి కొరకు కష్టపడతాం, అవసరమైతే వారి కొరకు మరణిస్తాం. నీవు ధైర్యంగా ఉండు, ధర్మంగా ఉండు, ధర్మంగా ఉండు. ఏ విత్తు వేస్తే ఆ చెట్టే వస్తున్నట్టు మీరు వారు ఏం చేస్తారో వాళ్ళకి అదే దక్కుతుంది. ఇది విధిరాత. నీవు ధైర్యంగా ఉండు, ధర్మంగా ఉండు.
ఏమిటి ఏమిటిది? ఎందుకో నా మనసు ఈరోజు అపజయాన్ని సూచిస్తుంది. ఎందుకో నా మనసు ఇలా కృంగిపోతుంది. ఈశ్వరా, పరమేశ్వరా, అయ్యా నువ్వే చూడాలయ్యా, నువ్వే చూడాలయ్యా.
రామయ్య!
ఎవరు?
నేనే నీ అంతరాత్మను. కాలచక్రంలో ఎవరు ఏ స్థానానికి వస్తారు ఎవరికి తెలియదు. అది బ్రహ్మరాత. హరిశ్చంద్ర చక్రవర్తి కూడా ఆలు బిడ్డలు పోయినా కాటిలో పిండాకుడు తింటూ ధర్మాన్ని విడవలేదు. నీవు కూడా ధర్మంగా పాటించు. ధైర్యంగా ఉండు, ధర్మంగా ఉండు, ధైర్యంగా ఉండు.
అలాగే అలాగే, న్యాయానికి ధర్మానికి కట్టుబడి ధర్మంగానే ఉంటాను, ధర్మంగానే ఉంటాను, ధర్మంగానే ఉంటాను.
బయటికి వెళ్ళొచ్చారు కదా, అలసిపోయారో ఏమో.
నేను కూడా తలపడతాను.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఏమైంది నాన్నగారు?
మీరెప్పుడు వచ్చారమ్మా లక్ష్మి?
ఇప్పుడే వచ్చామండి.
ఇప్పుడే వచ్చాము నాన్నగారు. నాన్నగారు ఎందుకు కలవరిస్తున్నారు?
నాకేదో పీడకల దాపురించిందమ్మా, పీడకల దాపురించింది.
బయటికి వెళ్ళారు కదా, బయటికి వెళ్ళారు కదా, దిష్టి ఏమైనా తగిలిందో ఏమో. కూర్చోండి.
వద్దులే, నీకు అసలు మైక్ వద్దు, నీ మైక్ నీకే ఉంది, నువ్వు అంటున్నావు కదా.
అమ్మా అమ్మా, నేను తీస్తాను నాన్నగారికి. నేను తీస్తాను.
సరే, నీ ఇష్టం.
ఇరుగు దిష్టి పరుగు దిష్టి ఊడ్చుకోవాలి.
ఇరుగు దిష్టి పొరుగు దిష్టి ఊరందరి దిష్టి ఊడ్చుకోగా.
అందరి ఊరు పరుగు దిష్టి
ఇరుగు దిష్టి పొరుగు దిష్టి ఊరందరి దిష్టి ఊడ్చుకుపోగా.
ఊడ్చుకోవాలి.
ఇరుగు దిష్టి పొరుగు దిష్టి ఊరందరి దిష్టి ఊడ్చుకోగాక.
ఏంది అలా చూస్తున్నా?
ఆఖరికి
ఆఖరికి అమ్మ దిష్టి కూడా ఊడ్చుకుపోవాలి.
ఎలా ఉందండి ఇప్పుడు?
ఎలా ఉంది నాన్నగారు?
పర్వాలేదమ్మా, మూఢనమ్మకాలు నిజమవుతాయంటాయమ్మా.
పదండి, పూజకు టైం అయింది.
సరే.
ఏహేయ్ ఏహేయ్ ఏ తప్పకుండా ఏయ్ బా తప్పుకో. కొన్ని దూడలు పడిచావా? తప్పుకో.
ఆ తెల్లవారెను కోడి కూసెను సుందరమ్మ పేడకెళ్ళెను. తెల్లవారెను కోడు కూసెను సుందరమ్మ పేడకెళ్ళెను. ఎదు తన్నెను నట్టి ఇరిగె. అబ్బో అమ్మా, అబ్బో అబ్బో సుగుణం గారు, ఓ సుగుణం గారు,
ఓ ఓ సూరమ్మ గారు, త్వరగా రండి, కసు ఊడ్చాను, కల్లాపి కొడుతురు.
అబ్బా త్వరగా రండి.
ఏంది భీముడు నీ గోల? శుభ్రంగా ఊడు.
కౌసల్య సుప్రజ రామ సూర్య సంధ్య ప్రవర్తతే కర్తవ్యం దైవమాన్యకం. అమ్మ లక్ష్మి, ముగ్గెట్టమ్మా, ముగ్గు పెట్టు. ఆ భీముడు పద, మనం వెళదాం పద. ముత్యమంతా పసుపు ముఖమెంత భీముడు పద. పద బాబు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అష్టదిక్పాలకులారా, ముక్కోటి దేవతలారా, అలనాడు శిలాద మహర్షి శాపముచే లక్ష్మి ప్రతిదినము గోవు పూజ చేసి గోపంచతమును ఆరగిస్తుంది. అదిగో ఈ దినము కూడా ఆరగించు.
అమ్మా గోమాత, నోరు లేని తల్లివి, మేము పెడితే తింటావు, లేకపోతే పడి ఉంటావు. నువ్వు ఎంత దయగల్ల తల్లివమ్మా.
అంతేకాదు పుల్లమ్మ గారు, మన ఇంటి ముందు అందంగా గొబ్బెమ్మల్ని ఇస్తుంది, మన కాళ్ళకు నొప్పి తగలకుండా కాపాడుతుంది, ఇంకా రకరకాలుగా ఉపయోగపడుతుంది తల్లి.
ఎందుకు వాటిని కొడతారు?
భీముడు భీముడు, మనుషులు ఎందుకు వాటిని కొడతారు?
బుద్ధి లేక తల్లి, బుద్ధి లేక.
బుద్ధంటే ఏమిటి?
మన అవసరాలకు వాటిని వాడుకొని వాటి అవసరాలు వచ్చే తల్లి తప్పించుకోవడం అమ్మా. వాళ్ళ పాపం తగలదా?
వాళ్ళ పాపము తగులదా?
తగిలిద్దమ్మా. ఒక అమ్మ ఇంటినే కనిపెట్టుకొని ఉన్న కుక్క మీద ఉడుకుడుకు గంజి పోసిందంట.
అయ్యో, ఆ కుక్క చనిపోయిందా?
చచ్చిపోయి ఆ అమ్మ కడుపునే కుక్క మూతి లాంటి పిల్లలు పుట్టారట తల్లి. చిన్నప్పుడు
భీముడు, మనుషుల్ని
పాపం ఎంత ఆడుతుందా అంటావు. అవునమ్మా, తల్లిదండ్రులు చేసిన పాపం పిల్లలకి, పిల్లలు చేసిన పాపం వారి పిల్లలకు తగిలిద్దమ్మా. చిన్నప్పుడు ఏరైతే
చిన్నప్పుడు వీరయ్య తాత కథల్లో చెప్పేవాడు.
అవునమ్మా, తల్లిదండ్రుల్ని పిల్లలు చూడకపోయినా పాపమే తల్లి. భీముడు భీముడు ఒక మంచి పాట.
భీముడు భీముడు, నా కోసం ఒక్క మంచి పాట పాడవా?
బంగారు తల్లి, నువ్వు అడిగితే ఆటాపాటా చేసి ఆనందమ్మ చేస్తానమ్మా మా ఇంట్లో ఆడదాన్ని పిలిచి.
సరే మరి, నా కోసం ఒక్క పాట పాడు.
సరే తల్లి. ఓ జానకి, ఓ జానకి.